22,000 మొబైల్ 2,000కి వస్తుందంటే ఎవరికైనా ఆశేనండి. ఈ మొబైల్ మోడల్ వచ్చేసరికి Redmi Note 14 Pro 5G అండి. ఇలాంటి Fake Mobiles అమ్మే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి మీకైతే కనపడతారండి. వాళ్ళు చెప్పే మాట ఒకటే అండి, బండిలో పెట్రోల్ అయిపోయిందని, లేకపోతే ఊరికి వెళ్ళడానికి బస్సుకు డబ్బులు లేవనో, ట్రైన్కి డబ్బులు లేవనో అడుగుతుంటారు, మా పర్సు పోయిందన్న అనేసి. సో మీరు ఎప్పుడే ఏం చేస్తారంటే 22,000 మొబైల్ కదా, 6,000 ఇద్దాం, 10,000 ఇద్దాం అని అలా అనుకుంటారు. వాళ్ళు లాస్ట్ 2,000కి 1,000 కూడా ఇచ్చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో ఫోన్, బ్యాటరీ మొత్తం అంతా ఫేక్, Display కూడా ఫేకే. ఓపెన్ చేసేసి చూసిన తర్వాత 4 కెమెరాలు ఉండే దగ్గర ఒకే కెమెరానే ఉంది, అది కూడా ఫుల్, అది కూడా పనిచేయదు. రెండు ఫ్లాష్ లైట్, తర్వాత బ్యాటరీ కనెక్టర్ లేకుండా జంపరింగ్ కూడా ఒకటేశారనమాట. దానికి ఎటువంటి అంటే అసలు ఎటువంటి దానికి పని చేయదు. లోపల ఐసీలు కానీ లేకోకుండా ఒక బ్యాటరీ కానీ. కింద సీసీ బోర్డు ఓపెన్ చేస్తున్నాం చూడండి. సీసీ బోర్డు అంటే ఛార్జింగ్ పెడతామే అది. దాన్ని 4 నట్స్ ఇచ్చాడు. రింగర్ మొత్తం అది రింగర్ డబ్బా అంటారు. అది తీసాను చూడండి. తీసిన తర్వాత కూడా లోపల ఉండే సీసీ బోర్డు కూడా ఫేక్ అండి. ఆ రింగర్ కూడా జంపరింగ్ అయితే కొట్టారు. అంటే ఏది వదలలేదండి. బ్యాటరీ ఓపెన్ చేస్తాను చూడండి. బ్యాటరీ కింద ఆ Display కనెక్టర్లు కావచ్చు, ఆ Display కావచ్చు, అవి ఒకవేళ Display ఒకవేళ మీకు అది 4Gనో లేదా 3Gనో లేదా 2Gనో ఏదో పని చేసింది అనుకుందాం. ఎగ్జాంపుల్ Display నే పోయింది, Display మార్చుకోవాలంటే డైరెక్ట్ చైనా వెళ్ళిపోవాల్సిందే. ఇండియాలో అయితే నాకు డౌటే దొరికేది ఈ మోడల్కి సంబంధించిన యాక్సెసరీస్ కావచ్చు, దాని Display కావచ్చు. మరి 2000కి 4000కి మనం చైనా వెళ్ళాం కదండి. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి. సెకండ్స్లో మొబైల్ కొనేటప్పుడు ఓన్లీ షాప్స్లో మాత్రమే కొనండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం వెళ్ళి అడగచ్చు. అలాంటి Fake Mobiles అమ్మినా కూడా మనం వాళ్ళపైన కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనం బయట ఎక్కడైనా కొంటే ఎవరిని అడుగుతాం, ఎవరిని అడగలేము అనమాట. సో మనం అయితే రీఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్కి ఆయన మొబైల్ ఆయనకి ఇచ్చేసేయాలి, అది ఏదైనా సరే మనకు అవసరం లేదు. సో నేను మీకు చెప్పే మంచి సజెషన్ అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా బయట వ్యక్తుల దగ్గర మొబైల్ కొనొద్దండి. ఇప్పుడు అంతా ఆల్మోస్ట్ ఫేక్ Phones కానీ లేదంటే దొంగిలించబడ్డ మొబైల్ మాత్రమే దొరుకుతున్నాయండి. ఎక్కువ దొంగిలించడం ట్రైన్లలో కానీ బస్సులలో కానీ దొంగిలించడం. నెక్స్ట్ ఎక్కడైతే బస్ స్టాప్లో ఎక్కడ జనాలు ఎక్కువ ఎక్కువ మంది ఉంటారో అక్కడ ఎవరినో ట్రాప్ చేసి వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోతున్నారు. చాలా మొబైల్స్ మన దగ్గరకు వస్తున్నాయండి. లాక్ తీయండి, అది తీయండి, లేకోకుండా మాకు మేము కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తాము, లాక్ తీసేయండి, మాకు దొరికింది ఈ ఫోన్ అని చెప్తుంటారు. ఆల్మోస్ట్ షాప్స్లో అయితే బిల్లు బాక్స్ లేకుండా అయితే లాక్స్ అయితే తీయడం లేదు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసి చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు కొంచెం ఏజ్ పర్సన్స్ మాత్రమే ఇలాంటి ట్రాప్లో పడిపోతున్నారు. వాళ్ళకి అర్థం కాదు కదా మొబైల్ ఎలా ఉంటుంది. ఎడ్జ్ స్క్రీన్ అనగానే వాళ్ళు అనుకుంటారు ఇది చాలా మంచి మొబైల్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళకు అలాంటి వాళ్ళకి కానీ లేకుంటే విలేజ్లో ఉండే వాళ్ళకు కొంచెం ఈజీగా ఈ ట్రాప్లో పడిపోతున్నారు. ఇలాంటి Fake Mobiles ఈజీగా కొనేస్తున్నారు అనమాట. కొనేసిన తర్వాత చాలా బాధపడిపోతున్నారు. మన Seena Mobiles నుంచి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే వస్తుంటాయండి. సో అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. చెప్పడం మర్చిపోయానండి, ఇలాంటి ఫేక్ ఫోన్కి చార్జరు విత్ బాక్స్ కూడా ఇస్తున్నారండి.